పల్లెటూరులో తెల్లారుజాము ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ విధంగా ఉంటారనే దాన్ని మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. గైస్ చూడండి, ఆడపిల్లలు అయితే ఉదయాన్నే లేచి ఆ కోళ్ళను ఎక్కదీసి ఆ కోళ్ళకు చిన్న జొన్నలు గట్రా ఏ ఉంటే అవి కోడి పిల్లలకి వేసి కోడి పిల్లలని అయితే దూరంగా తోలేస్తారనమాట. ఇంకా ముసలమ్మలు ఇలాంటి వాళ్ళైతే అగ్గినైతే కాంగుతుంటారనమాట. ఇప్పుడు చలికాలం కాబట్టి అందరూ కుంపట్లు ఎట్టి అగ్గినైతే కాంగుతారు. చూడండి, ఇక్కడ మా అక్క అయితే అగ్గి కాంగుతూ ఉందనమాట. ఇలానే ఉదయాన్నే నీళ్ళు పట్టుకొని, వేడి నీళ్ళు పట్టుకొని వెళ్ళి స్నానాలు గట్రా ఆడవాళ్ళు అయితే స్నానాలు చేసి వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇదనమాట గైస్. చూడండి, పల్లెటూరులో ఉదయాన్నే కోళ్ళు, ఆ అరుపులు, ఆ కేకలు చాలా చాలా అందంగా ఉంటాయన్నమాట. తెల్లారుజామున ఆడవాళ్ళైతే కలాపేసుకొని ఇంటి చుట్టూరా కలాపేసి చాలా సుందరవంతంగా ఇల్లునైతే రెడీ చేసి అక్కడ ముగ్గులు గట్రా ఇవన్నీ వేసుకుంటారనమాట. అలానే ఒక్కొక్కరు కర్రలకి వెళ్ళి కర్రలు తెచ్చుకొని అదే కర్రలతో వంట చేసుకొని తింటారనమాట. అలానే ఒక్కొక్కరు పశువు పేడను కానీ ఆ మొత్తాన్ని ఆ గత్తాన్ని ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి పొలాలు కట్టి గుడ్లు కానీ వేస్తారనమాట.
వదినా.
అలానే ఇంట్లో ఉన్న వాళ్ళు ఆ మసిత పిల్లల్ని తీసుకెళ్ళి దోముతారనమాట.
వెళ్ళు, నువ్వు వెళ్ళిపో.
తోమి తీసుకొచ్చి అలానే వాటిలోనే వంటలు ఇవన్నీ చేసుకుంటారనమాట.
వెళ్ళిపో.
చూడొచ్చు, మీకైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇగో చూడండి, ఈ హడావిడి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.